నగరంలో స్థానిక విశాఖ ఏ కాలనీలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో గుండు శంకర్ మాట్లాడుతూ, ఉత్తరాంధ్రకేగాక యావత్ ఆంధ్ర రాష్ట్రానికి మణిహారం విశాఖ కర్మాగారమని, వేలాది మంది తెలుగువాళ్లు కలిసి వీరోచిత పోరాటాలు, త్యాగాలు చేసి సాధించుకున్న సంస్థ విశాఖ స్టీల్ ప్లాంట్ పునరుజ్జీవింపజేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాలా సహకారం అందిస్తుంది అని శాసనసభ్యులు గుండు శంకర్ అన్నారు. నాపై ఉన్న కేసుల నుంచి నాకు విముక్తి కల్పించండి, కావాలంటే మా రాష్ట్రాన్ని తాకట్టు పెడతానని మాజీ సీఎంగా జగన్ రెడ్డి ఢిల్లీ వెళ్లేవాడు. నేడు అందుకు భిన్నంగా సీఎం చంద్రబాబు హస్తినాకు వెళ్లి వస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు హస్తిన పర్యటనకు వెళ్లి వచ్చిన ప్రతిసారి ఆంధ్రప్రదేశ్కు కేంద్రం గుడ్ న్యూస్ చెప్తూనే ఉంది. నేడు ఆర్థిక సంక్షోభంలో పూడుకుపోయిన విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడేందుకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఆర్థిక ప్యాకేజీని ఇచ్చేందుకు కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదముద్ర వేసిందని అన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎన్డీఏ కూటమిలో ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషితో ఈరోజు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఏదైతే నినాదం ఉందో దాన్ని మాట నిలబెట్టుకుంటూ కేంద్ర ప్రభుత్వంతో పలుమార్లు సంప్రదింపులు జరిపి ఎట్టకేలకు దానికి ఆర్థికంగా ఆదుకునేందుకు పదకొండు వేల పైచీలకు కోట్లు తీసుకురావడం జరిగింది. ఉత్తరాంధ్రకే కాక యావత్ ఆంధ్ర రాష్ట్రానికి మణిహారం మన విశాఖ ఉక్కు కర్మాగారం. వేలాది మంది తెలుగోళ్ళు కళ ఇది. ఎంతో వీరోచితమైనటువంటి పోరాటాలు త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి సంస్థ విశాఖ స్టీల్ ప్లాంట్. దాన్ని పునరుజ్జీవం చేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాల సహకారం అందిస్తుంది ఇప్పటి వరకు అయితే. గతంలో ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి ఆయన కేసుల కోసమే తాకట్టు పెట్టుకోవడమే తప్పించి పదవిని అధికారాన్ని ఏ రోజు చిత్తశుద్ధి లేదు. ఆయన ఢిల్లీకి వెళ్తూ నాపై ఉన్న కేసుల నుంచి విముక్తి కల్పించండి, కావాలంటే మా రాష్ట్రాన్ని తాకట్టు పెడతానని సీఎంగా జగన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళేవాడు. కానీ అందుకు భిన్నంగా ఇప్పుడు సీఎం నేడు హస్తినాకు వెళ్ళి రోజు వస్తున్నారు. హస్తినాకు వెళ్ళి మనం సాధించుకుంటున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు హస్తిన పర్యటన వెళ్ళిన వచ్చి ప్రతిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి ఏదో ఒక గుడ్ న్యూస్ కేంద్రం నుండి తీసుకొని వస్తున్నాం. ఆర్థిక సంక్షోభంలో పూడుకుపోయినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడేందుకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఆర్థిక ప్యాకేజీ ఇచ్చేందుకు కేంద్ర ఆర్థిక వ్యవహారాల క్యాబినెట్ కమిటీ ఆమోద ముద్ర వేసింది. మీ అందరికీ తెలిసిందే.
విశాఖ ఉక్కును ప్రైవేటు పరం చేయాలి, ఉక్కు ఆస్తులు అమ్ముకోవాలని జగన్ రెడ్డి ప్రయత్నిస్తే విశాఖ ఉక్కును ఏ విధంగా పరిరక్షించాలని చంద్రబాబు అహర్నిశలు శ్రమించారు. అలాగే ఏటా ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల ఉక్కు ఉత్పత్తికి సామర్థ్యం ఉన్న విశాఖ స్టీల్ ప్లాంటు గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా అప్పట్లో కూరుకుపోయింది. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉత్తరాంధ్ర అభివృద్ధితో పాటు విశాఖ ఉక్కు పరిశ్రమపై ప్రత్యేకమైన దృష్టి సారించడం జరిగింది. దానికోసం అక్కడ ఉన్నటువంటి పల్లా శ్రీనివాసరావు గారు కానీ, ఎంపీ భరత్ గారు కానీ, మన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రులు రామ్మోహన్ నాయుడు గారు నిత్యం ఉత్తరాంధ్రకు సంబంధించిన ఎం ఎంపీలు, అలాగే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలు గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు వెళ్ళి ఎన్నోసార్లు అభ్యర్థించడం కూడా జరిగింది. ఈ సంక్షోభం నుంచి గట్టెక్కాలంటే పద్దెనిమిది వేల కోట్లు అవసరమని విశాఖ పర్యటనకు వచ్చినప్పుడు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామికి పల్లా శ్రీనివాసరావు గారు, భరత్ గారు, ఎంపీలు, అలాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు చెప్పడం జరిగింది. అలాగే అలాగే విన్నవించిన కొద్ది రోజులకే ఎమర్జెన్సీ అడ్వాన్స్డ్ ఫండ్ కింద జిఎస్టీ చెల్లింపులకు ఐదు వందల కోట్లు కేంద్రం ఇవ్వడం జరిగింది. ముడి సరుకు సంబంధించి బ్యాంకుల అప్పుల చెల్లింపులకు నో పదకొండు వందల యాభై కోట్ల చొప్పున మొత్తం పదహారు వందల యాభై కోట్లు రెండు విడతల్లో కేంద్రం ఆర్థిక సాయం మనకు అందింది. దాంతోపాటుగా నీ స్టీల్ ప్లాంట్ను సంక్షోభం నుండి ఆదుకోవడానికి చంద్రబాబు గారు కృషి ఫలితంగా ఇప్పుడు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు మొన్న కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. దీన్ని మనం అందరం అభినందించాల్సిన విషయం. ఇక పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నష్టాల పేరుతో బిఐఎఫ్ఆర్ ప్రమాదం ఏర్పడితే దాన్ని అధిగమించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుబడి పునర్వ్యవస్థీకరణ జరపకుండా ప్లాంట్ను అమ్మడానికి ప్రయత్నించింది. అందుకు ఎర్రన్నాయుడు గారి నేతృత్వంలో టీడీపీ ఎంపీలు పోరాటంతో కాంగ్రెస్ ప్రభుత్వం వెనక్కి తగ్గింది. అప్పట్లో కీర్తిశేషులు ఎర్రన్నాయుడు గారు అప్పట్లో దీన్ని పోరాటం చేసినందువల్ల వెనక్కి తగ్గింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో.